JayashankarBhupalpally జిల్లాతో పాటు పెద్దపల్లి, వరంగల్, ములుగు జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు కాటారం పోలీసులు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వారి నుంచి 20,05,800 విలువ చేసే 17.3 తులాల బంగారపు ఆభరణాలు, 80 తులాల వెండి ఆభరణాలు, ఒక ఎల్ఈడి టీవీ, ఒక సెల్ ఫోన్ తో పాటు 6 టూ వీలర్స్ స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. మద్దులపల్లి చెక్ పోస్ట్ వద్ద పోలీసులు తనిఖీ చేస్తున్నప్పుడుగా పట్టుకున్నామని పేర్కొన్నారు.
గోలంపల్లి దేవరంపల్లి విలేజ్లో కాటారం మండలంలో కాటారం పోలీస్ స్టేషన్లో 27th night రోజు ఒక SB by night house theft జరిగింది. సో అదే విక్టిమ్ అన్మల కార్తీక్ హౌస్లో జరిగింది. He was last 7 days నుంచి అతను హౌస్లో లేవు. సో లాక్ చేసేది అతను పోయారు. సో ఆ టైమింగ్లో చాలా gold ornaments, silver ornaments, mobile, తర్వాత ఎల్ఈడి టీవీ, తర్వాత బైక్ కూడా పోయింది. సో దాంట్లో ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under crime number 258/24 under section 331(4), 305 BNS of Kataram police station. So దాంట్లో మేము ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి we have different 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 ప్లేసెస్లో, సో దాంట్లో CCS teams, local police station teams, circle teams, sub division teams కూడా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో మాకు ఒక మేజర్ సక్సెస్ ఇప్పుడు వచ్చింది. లాస్ట్ గత సంవత్సరం మేము చూస్తే this is the highest recovery till now in Bhupalpally district. So దాంట్లో మాకు టోటల్ త్రీ అక్యూజ్డ్ దొరికింది. Their names are Tadikonda Swami Sharan alias Munna, age 19 years, residence of Mancherial; Purusenga Ishwar, 19 years, Mancherial residence; Panem Rajesh alias Bablu, residence of Mancherial. అందరూ మంచిర్యాల నుంచి ఉన్నారు. They are పాత ఆఫెండర్స్. వారు సైడ్ నుంచి తిరుపతి, తర్వాత హోంగార్డ్స్ రాజయ్య అది కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈ దాంట్లో మొత్తం ఇన్వెస్టిగేషన్లో ఒక మేజర్ సక్సెస్ బ్రేక్అవుట్ రావడానికి ఒక ఇంకా మేజర్ రీజన్ అంటే మాకు CCTV cameras. So because of CCTV cameras, specifically at Gangapur cross road, మాకు ఒక మేజర్ ఫుటేజ్ వచ్చింది. ఆ గురించి మాకు we can identify those people also. So ఇప్పుడు మా సైడ్ నుంచి కూడా మేము సీసీటీవీస్ పైన లాస్ట్ కొన్ని మంత్స్ నుంచి చాలా స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో జస్ట్ కాటారం సబ్ డివిజన్ చూస్తే టోటల్ 400+ కెమెరా పెట్టడం జరిగింది. While considering about Bhupalpally district, total 1000+ cameras ఇక్కడ పెట్టడం జరిగింది. మొత్తం బహాదూర్పూర్ నుంచి, కాళేశ్వరం నుంచి టిల్ రేగొండ వరకు నేషనల్ హైవే పైన అరౌండ్ 100 కిలోమీటర్ నేషనల్ హైవే ఉంది. ప్రతి చోట్ల మేము సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టాము. కొన్ని ప్లేసెస్లో ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా ఉన్నాయి. So I appeal all the Bhupalpally district పర్సన్స్కి నేను అపీల్ చేస్తాను. మీ కూడా ఈ ఒక సీసీటీవీ కెమెరాస్ అంటే 100 పోలీస్ ఉంటారు. So 100% 24/7 they will be there. So డెఫినెట్గా మీ సైడ్ నుంచి కూడా ఈ సీసీటీవీ కెమెరాస్లో ఈ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయండి. దాంట్లో నేను సైతం కెమెరాస్ ఉన్నాయి. ఏదైనా షాప్ ఉంటే షాప్ పైన కెమెరాస్ పెట్టండి, ఇల్లు పైన కెమెరాస్ పెట్టండి, తర్వాత ఏదైనా కాలేజ్ చేసి కెమెరాస్ పెట్టవచ్చు. And definitely all this will help ensure that all these kind of offences, ఏదైనా మోడల్ ఆఫెన్సెస్ ఉంటాయి, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ ఉంటే ఆ ఆప్షన్ చేయడానికి మాకు అవకాశం ఉంది.